చాలామంది youth, especially between twenty five to forty young males కానీ యంగ్ ఫీమేల్స్ కానీ చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు. ఏంటంటే నాకు వీక్గా అనిపిస్తుంది, టైర్డ్గా అనిపిస్తుంది, డిజీగా అనిపిస్తుంది, ఈ మజిల్స్ అన్ని పెయిన్గా అనిపిస్తున్నాయి, ఏ పని చేయాలంటే ఉత్సాహం ఉండట్లేదు, డల్గా అనిపిస్తుంది, కాన్సన్ట్రేషన్ స్పాన్ తగ్గిపోయింది. ఇవి కంప్లైంట్స్. మీరు టెస్ట్ చేస్తే అన్నీ నార్మల్గా ఉంటున్నాయి. లాస్ట్కు నేను ఫైండ్ అవుట్ చేసింది అండ్ చాలా రీసెర్చ్లు చెప్పింది ఏంటంటే అందరి విటమిన్ డి చాలా తక్కువగా ఉంటుంది. Normal vitamin D more than thirty ఉంటే అట్లీస్ట్ గుడ్. చాలా మందికి less than twenty, less than ten, seven, five, six ఇలా ఉంటున్నాయి. దీనివల్ల విటమిన్ డికి చాలా ఫంక్షన్స్ ఉంటాయి బాడీలో. అంటే ఇది కేవలం బోన్స్, స్కిన్ హెల్త్కే కాకుండా ఇమ్యూనిటీకి అవసరం. చాలా జీవక్రియల్లో, ఒక రెండు వందల రకాల జీవక్రియల్లో విటమిన్ డి ఇంపార్టెంట్ రోల్ను ప్లే చేస్తుంది. కాబట్టి విటమిన్ డి నార్మల్గా ఉండాలి. పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ అయింది చెప్తున్నాను. నాకు కూడా కొంచెం డిజీ డిజీగా ఉండేది. నా విటమిన్ డి టెస్ట్ చేసుకుంటే సిక్స్ ఉంది. నేను ఇంజెక్షన్స్ తీసుకొని సప్లిమెంట్స్ వా వాడిన తర్వాత ఇప్పుడు నా విటమిన్ డి సెవెంటీకి వచ్చింది. చాలా వరకు నా సిమ్టమ్స్ అన్నీ తగ్గిపోయినాయి. సో పర్సనల్గా నేను చెప్తున్నాను, విటమిన్ డి అందరూ చెక్ చేసుకోండి. అందరూ థర్టీ కాదు, ఫార్టీ కాదు, ఫిఫ్టీ కాదు, more than sixty, more than seventy maintain చేయండి. అండ్ నేను ఇంతవరకు విటమిన్ డి టాక్సిటీ వచ్చిన పేషెంట్స్ని ఎవరిని చూడలేదు, టాక్సిసిటీ సిమ్టమ్స్ వచ్చిన వాళ్ళని ఎవరిని చూడలేదు. అన్ఫార్చునేట్లీ మన ఇండియాలో చాలా మందికి విటమిన్ డి తక్కువగా ఉంది.